మరో మూడు నెలల్లో ఎన్నికలున్న తరుణంలో అధికార వైసీపీని ఒక్కొక్కరుగా ప్రజాప్రతినిధులు వీడుతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా MP Balashowry వైసీపీకి రాజీనామా చేశారు. ఈ మేరకు ట్వీట్ చేశారు. machilipatnam ఎంపీ సీటు ఇవ్వలేమని జగన్ చెప్పడంతో బాలశౌరి మనస్తాపం చెందినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఎమ్మెల్యే పేర్ని నాని, ఆయన కుమారుడు ఇటీవల ఇన్ఛార్జిగా నియమితుడైన పేర్ని కిట్టుతో బాలశౌరికి పొసగట్లేదని సమాచారం. బందరు పోర్టు నిర్మాణం సహా ఇతర స్థానిక అంశాల్లో తనకు ప్రాధాన్యత లేదని ఆయన మనస్తాపం చెందినట్టుగా తెలుస్తోంది. M P Balashowry Janasena party incharge బండి రామకృష్ణతో కనిపించారు. జనసేనలోకి వెళ్తారని ప్రచారం జరిగింది. కాసేపటికే దాన్ని కన్ఫర్మ్ చేస్తూ ఆయనే స్వయంగా ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేనలో చేరాలని నిర్ణయించుకున్నానని ట్వీట్ చేశారు.